మేయర్ ఎన్నికపై మరోసారి గుంటూరులో రాజకీయాలు వేడెక్కాయి. మేయర్ పదవికి ఇటీవల కావేటి మనోహర్ నాయుడు రాజీనామా చేయడంతో గుంటూరు రాజకీయాలు మరింతగా ఆసక్తికరంగా మారాయి. ఈ నేపథ్యంలో మేయర్ పదవికి తిరిగి పోటీ చేయాలని వైసీపీ నిర్ణయం తీసుకుంది. మేయర్ సీటు కోసం పోటీ పడితేనే తమ సత్తా చాటుకోవడానికి అవకాశం కలుగుతుందని ఆ పార్టీ నేతలు నిర్ణయాలు తీసుకోవడంతో టీడీపీ శిబిరంలో ఒక్కసారిగా గుబులు బయలుదేరింది. పార్టీ లైన్ ఎవరైనా దాటితే క్రమశిక్షణలు ఉంటాయని ఇప్పటికే వైసీపీ హెచ్చరించింది. వైసీపీ కార్పొరేటర్లకు ఆ పార్టీ విప్పు జారీ చేయడంతో రాజకీయాలు అనూహ్యంగా మలుపులు తిరిగే అవకాశాలున్నాయని వైసీపీ వర్గాలు భావిస్తున్నాయి. మరో 4 రోజులు మేయర్ ఎన్నిక కావడంతో క్యాంపు రాజకీయాలు మళ్లీ పుంజుకునే అవకాశాలున్నాయని కార్పొరేషన్ వర్గాలు భావిస్తున్నాయి. ఈ నెల 28వ తేదీన మేయర్ ఎన్నిక జరపాలని ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేయడంతో ఇప్పుడు ఆ రెండు పార్టీల్లో ఒక్కసారిగా ఉలిక్కి పడుతున్నాయి. ఏం జరుగుతుంది నగరపాలక సంస్థలో? మేయర్ ఎన్నిక సజావుగా సాగుతుందా లేదా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది.
వైసీపీ నుంచి టీడీపీలోకి జంప్ అయిన కార్పొరేటర్లను కాపాడుకోవడానికి టీడీపీ ప్రయత్నాలు చేస్తోంది. నిజానికి వైసీపీ శిబిరంలో మెజార్టీ కార్పొరేటర్లు లేరు. అయితే నిబంధనల మేరకు గెలిచిన వారంతా పార్టీ గుర్తుపై వైసీపీ కార్పొరేటర్గా గెలుపొందారు. దీనికి పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరిస్తే వారి పదవులు కోల్పోతారన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. దీనిపై వైసీపీ పార్టీ ఇప్పటికే విప్పు కూడా జారీ చేసింది. స్టాండింగ్ కమిటీలో పూర్తిగా పరాభవం పొందిన వైసీపీ అన్ని స్థానాల్లో కూడా ఓటమి పాలైంది. మెజార్టీ కార్పొరేటర్లందరూ కూటమి వైపు ఉన్నారు. అయినప్పటికీ పార్టీ పోటీలో ఉండాల్సిందేనని వైసీపీ ప్రకటించడంతో ఇప్పుడు టీడీపీ వర్గాల్లో గుబులు బయలుదేరింది.
నగరపాలక సంస్థకు జరిగిన ఎన్నికల్లో వైసీపీ నుంచి 42 మంది కార్పొరేటర్లు విజయం సాధించారు. కేవలం టీడీపీ 9 స్థానాల్లో మాత్రమే విజయం దక్కించుకుంది. జనసేనలో ఇద్దరు కార్పొరేటర్లు మాత్రమే గెలుపొందారు. ఇప్పుడు రాజకీయ పరిస్థితి మరింతగా వేడెక్కింది. ఎన్నికల ముందు కొంతమంది కార్పొరేటర్లు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు.
సార్, ఒకసారి.
ఆ తర్వాత జరిగిన స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ కొంతమంది కార్పొరేటర్లను టీడీపీ వైపు మళ్లించుకుంది.
అన్న చేతి అన్న.
ఇప్పుడు నగరపాలక సంస్థ మేయర్ ఎన్నిక ఏం జరుగుతుందో తేలాలి.